హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ ఏరియాలో ఒక మంచి ప్లాట్ కొందాం అనుకుంటున్నారా? రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటున్నారా? విజయవాడకి అతి దగ్గరలో కావాలనుకుంటున్నారా? అందుకే మీకోసం ఒక మంచి ప్రాజెక్ట్ అయితే తీసుకురావడం జరిగింది. విజయవాడ రామవరప్పాడుకి జస్ట్ 7 కిలోమీటర్ దూరంలో, మన గన్నవరం ఎయిర్పోర్ట్కి దగ్గరగా గూడవల్లిలో ఒక 100 ఎకరాల mega gated community CRDA RERA approved project ఒకటి తీసుకొచ్చామండి. మన ప్రాజెక్టు అప్రూవ్డ్ లేఅవుట్ అండి. 70% బ్యాంక్ లోన్ సదుపాయం కల్పిస్తున్నాము. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కూడా కలదు. ప్రాజెక్టులో మెయిన్ రోడ్డు 60 అడుగులు, మిగతావన్నీ 40 అడుగులు తారు రోడ్లు ఇస్తున్నాము. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, అలాగే 12 ఫీట్ కాంపౌండ్ వాల్ ఇస్తున్నాము. ప్రాజెక్ట్లో క్లబ్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. డెవలప్మెంట్స్ అన్ని ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చునండి. తక్కువ టైంలో మీరు రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట. ప్రాజెక్ట్కి ఒక 200 మీటర్ డిస్టెన్స్లో ప్రముఖ విద్యా సంస్థలైన నారాయణ, చైతన్య క్యాంపస్లు ఉన్నాయండి. అలాగే రాబోయే ఇన్నర్ రింగ్ రోడ్డు కానీ, మెట్రో స్టేషన్ కానీ జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే మన గన్నవరం ఎయిర్పోర్ట్ కానీ, IT మీద కానీ జస్ట్ 4 కిలోమీటర్ దూరంలోను, రామవరప్పాడు రింగ్ 7 కిలోమీటర్ దూరంలోను మన ప్రాజెక్ట్ అతి దగ్గరగా ఉంటాయండి. ప్రాజెక్ట్ నుంచి 1 నుంచి 1.5 కిలోమీటర్ రేడియస్లో ప్రముఖ కార్లు షోరూమ్స్ అన్నీ మనకు దగ్గరగా ఉన్నాయండి. మన ప్రాజెక్టు 100% వాస్తు క్లియర్ డాక్యుమెంట్స్తో 70% బ్యాంక్ లోన్ సదుపాయం కల్పిస్తున్నామండి. ప్రాజెక్ట్లో మీరు చూస్తున్నారు కదా, ఇది క్లబ్ హౌస్ అండి. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీంట్లో ఎక్విప్మెంట్స్ కూడా మొత్తం సెట్ చేస్తున్నాము. రాబోయే ఒక 3 are 4 మంత్స్లో మొత్తం కూడా కంప్లీట్ అయిపోద్ది. మీరు రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. 167 గజాలు, 200 గజాల ప్లాట్స్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. బ్యాంక్ లోన్ సదుపాయం కల్పిస్తున్నాము. నేషనల్ హైవేకి ఒక 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గన్నవరం ఎయిర్పోర్ట్కి జస్ట్ 4 కిలోమీటర్ దూరం ఉంటుంది. కావాల్సిన సంప్రదించగలరు.